వాడు బూట్లన్నీ నేనే తుడుతా, అదే గతమ్మా, నువ్వు చివరికి రైల్వే స్టేషన్లో తుడుచుకుంటావు, వీడు కలెక్టర్ అయిపోతాడు, నేను వదిలేస్తాడు. ఈ సేవలు చేయొద్దు పిల్లకి, వాడిని చేసుకోమని చెప్పాలి, వాడిని చేసుకోమని చెప్పాలి. చేయకపోతే కోప్పడాలి. ఇది పెంచే విధానం ఇక్కడ భారతమే చెబుతోంది. అక్కడ నువ్వు ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు మహారాజు అయితే కావచ్చు, నీ దగ్గర నేను ఉద్యోగం చేయొచ్చు, నేను ఐఏఎస్ ఆఫీసర్ని కావచ్చు. ఆ రోజుల్లో విదురుడు, సంజయుడు ఐఏఎస్, నాకు తక్కువ కాదండి. విదురుడు అంటే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. ఆయన రాజు మొహం మీద మాట్లాడిన విధానం ఏమిటంటే, నీ కొడుకుని తక్షణం గంటేకపోతే భయంకరమైన యుద్ధం జరుగుతుంది, నువ్వు బాధపడతావు అని చెప్పాడండి. అదే జరిగిందా లేదా? ఇవాళ ఐఏఎస్లకి ఐపీఎస్లకి ధైర్యం ఉందా? వారికి ఏది అనుకూలమో అది మాట్లాడతారు. వీరు మాయలో వారు పడతారు, వారి మాయలో వీరు పడతారు. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి నేను దండం పెట్టి విజ్ఞప్తి చేస్తున్నా, మీకు పోయేదేం లేదండి, మహా అయితే ట్రాన్స్ఫర్ చేస్తారండి, ఉద్యోగం ఎవడు తీసేయలేడండి. ఎందుకు అంత భయపడుతున్నారు? చంపేస్తారా? చంపేనండి, శని వదిలిపోతుంది, ఒకసారే పోతుంది కదా. జీవితాంతం బానిసత్వం కంటే ఒకసారి చచ్చిపోవడం మంచిది కదా. మహా అయితే రంపచోడవరం ట్రాన్స్ఫర్ చేస్తారు, చేయని అక్కడ మనుషులు ఉన్నారు కదా, అది గిరిజన ప్రాంతమైనా మనుషులు ఉన్నారు కదా, ఓ 6 నెలల్లో మళ్ళీ వస్తాము. అంతేగాని దుర్మార్గానికి అహంకారానికి తలొంచుతామా? It is it IAS, is it IPS? నా సూటి ప్రశ్న, దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ మనం చేయవలసింది అడ్మినిస్ట్రేషన్ ఉండే ఒక నాయకుడు కాదండి మనం దండాలు పెట్టాల్సింది, ధర్మానికి, ధర్మానికి, ధర్మానికి. ఏం చేస్తారు? మహా అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు, అంతకంటే ఏం చేయలేరండి. ఈ మంత్రులు నాయకులు వీళ్ళందరూ 5 ఏళ్ళు ఉంటారు, 5 ఏళ్ళు కూడా ఉంటారని ఈ రోజుల్లో చెప్పలేము. ఐఏఎస్ అధికారి 30 ఏళ్ళు సర్వీసులో ఉంటాడు, ఆయన ఏమిటండి భయపడేది? మనస్సులో ఉండాలి ధైర్యం, మనస్సులో ఉండాలి. అది కోర్సుల్లో పుస్తకాల్లో ఉండదు. విదురుడు గొప్ప ఐఏఎస్ అధికారి. ధృతరాష్ట్రుడు చెప్పిన మాట వినకపోతే వెంటనే నేను పాండవుల దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ధర్మరాజు అరణ్యంలో ఉన్నాడు, వాళ్ళ దగ్గర కూర్చుంటే నయం, కాస్త మంచి మాట చెప్తే వింటాడు ఆయన, నువ్వెందుకయ్యా పని లేక అని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పదవి వదిలేసి అరణ్యానికి వెళ్ళిపోయాడమ్మా. అది విదురుడు, అది విదురుడు, అందుకే మరో వ్యాసుడు అన్నారు ఆయన. అంత ధైర్యం. నీ బోడు ఉద్యోగం ఎవడికి కావాలి అక్కడ? నువ్వు ఎన్ని లక్షలు ఇస్తే మాత్రం ఈ పాటి తిండి ఇంకో చోట దొరకదా? ధర్మం చెబితే వినవావు, నువ్వేం రాజువయ్యా? అందుకని కుటుంబం కోసం ఒకరిని వదిలే, గ్రామం కోసం కుటుంబం వదిలే, నగరం కోసం గ్రామాన్ని వదిలే. ఇప్పుడు అత్యద్భుతమైన వేదాంతం చెబుతున్నాడు మనందరికీ. ఆత్మార్థే పృథివీం త్యజేత్. నేనెవరు, నేనెవరు, ఈ శరీరం ఏమిటి, ఈ శరీరానికి నాకు సంబంధం ఏమిటి, మనస్సెవరు, బుద్ధెవరు, ఇంద్రియాలేమిటి, అసలు నేనెవరు, నేనెవరు, నేనెవరు అని రమణ మహర్షికి 12 ఏళ్ల వయస్సులో కలిగినట్టుగా తీవ్రమైన తపన కలిగితే తక్షణం ఈ ప్రపంచం మొత్తం వదిలేయి, అంతకంటే గొప్ప విషయం కూడా లేదన్నాడు. ఒక్కళ్ళు కూడా చప్పట్లు కొట్టడం చూసారా? మనకు నచ్చదండి, మనకు నచ్చదండి. బాగా పాముకో బాగా అంటే మనకు వస్తుంది, వదిలేయమంటే ఎలా నచ్చుతుంది మరి? ఊరికే అన్నానని అనుకోకుండా ఒక్కోసారి చప్పట్లు కూడా కొట్టలేనంత తన్మయ స్థితిలోకి వెళ్ళిపోతారు. అది నిజం, అది నిజం.
అది ఉంటుంది అలాగా. శ్రవణంలో అంత ఆనందం ఉన్నప్పుడు చప్పట్లు కొట్టాలనే విషయం కూడా ఏం గుర్తుండదు, అది పెద్ద విషయం కాదు, ఊరికే సరదా కన్నా. కానీ ఇది ఇంత గొప్ప విషయం అండి. పిల్లల్ని వదిలేయడం, పెద్దలను వదిలేయడం ఇది కాదు సమస్య. ఆత్మజ్ఞానం పొందాలనే ఆసక్తి కలిగినప్పుడు ఇక అగ్నికి కాష్టం చేర్చినట్టుగా దానికి జ్ఞాన కాష్టాలు చేరుస్తూ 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 అంతిమంగా పొందాల్సిందే, ఇంకేం అక్కర్లా. సంసారం లేదు, సంపాదన లేదు, గాడిద గుడ్డు లేదు, తీసే.